ఆరోగ్యంగా ఉండాలంటే ఒక చిన్న చిట్కా, మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వని చిట్కా. అది కూడా చాణక్యుడు తన పుస్తకంలో రాసిన చిట్కా అంట. ఏంటి అంటే, ఆరోగ్యంగా ఉండాలి అంటే మీరు బయట తిండి తినడం మానేస్తే సరిపోతుంది. బయట వాడే వంట నూనెలు కానీ, బయట వాడే పదార్థాలు కానీ, కలిపే కలర్స్ కానీ, కలిపే టేస్టింగ్ పౌడర్స్ కానీ, టేస్ట్ కోసం వాళ్ళు ఏమేమి కలుపుతున్నారో మనకు తెలియదు. దానివల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి డాక్టర్స్ కూడా చెప్తున్నారు అనమాట. ఈ రోజుల్లో కలర్ఫుల్గా ఫుడ్ కనిపించడం కోసం ఏమైనా చేస్తున్నారు. మనుషుల్ని అట్రాక్ట్ చేయడానికి చాలామంది చాలా రకాలుగా కొత్త దారులు వెతుకుతున్నారు. ఒకసారి తింటే మళ్ళా కూడా బాగుంది అనిపించేటట్టు ఆ టేస్ట్ రావడం కోసం సమ్ కెమికల్స్ కూడా వాడుతూ ఉండిండొచ్చు, మనకు తెలియదు. లైక్ టేస్టింగ్ సాల్ట్ ఇట్లాంటివి ఉన్నాయి కదా, అలాగనమాట. అందుకే ఈ ఆరోగ్య చిట్కా ఏంటి అంటే, వీలైనంత వరకు బయట తినకండి, లేదంటే అస్సలు తినకండి. మీ ఆరోగ్యం బాగుంటే మీరు ఏమైనా సాధించగలరు, మీరు ఏదైనా చేయగలరు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మాత్రం ప్రయత్నించండి.